Hello hi, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఎన్నో రకాలైన ఆకుకూరలు ఉంటాయండి. అందులో ఇదొక ఆకుకూర, తోటకూర ఒక ఆకుకూర అండి. ఈ ఆకుకూరలో తోటకూరలో కూడా మరి అందులో ఎన్నో రకాలైన ఆకులు ఉంటాయి, తోటకూర ఆకులు ఉంటాయండి. అందులో పొడవాటి ఆకులతోటి ఉండే తోటకూర ఉంటుందండి. పొట్టిగా గుండ్రంగా ఉండే వెడల్పుగా ఆకులతో అదొక తోటకూర ఉంటుందండి. కొన్ని చిన్నగా ఉంటాయండి ఆకులు, గుండ్రంగా ఉంటాయి ఈ తోటకూరలో. అయితే మరి ఇదొక తోటకూర, ఇదొక రకం అండి. అయితే ఇది కోడి జుట్టు తోటకూర అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఆ యొక్క జుట్టు దాని ఆకులు మీద ఏ విధంగా పొడవుగా పూత వచ్చిందో చూడండి. ఈ నేను చూపిస్తున్న ఇది చిన్న ఉసిరి చెట్టు, ఇదే పాము చెట్టు అని కూడా అంటారు. అయితే ఈ చిన్న ఉసిరి కాయలు చెట్టు ఎట్లా కాయలు ఉంటాయంటే బఠానీ కాయలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయండి, ఉంటాయి ఈ చిన్న ఉసిరి పాము చెట్టు కాయలు. తర్వాత మరి ఈ యొక్క తోటకూర మరి వర్షాకాలంలో ఎంతో రుచిగా ఉంటుందండి. మరి మనం తెలుసు కదా, ఈ యొక్క తోటకూర ఫ్రై చేసినట్టయితే మరి పచ్చిమిర్చితో ఎంతో రుచిగా ఉంటుంది. అయితే ఈ యొక్క తోటకూర మరి మనము దీన్ని మనం ఇంటి ముందు కూడా వేసుకొని పెంచుకొని చే మనము పండించవచ్చు. మన ఇంటి మట్టుకు కూడా మనకు ఈ యొక్క తోటకూర ఆహారంగా దొరుకుతుంది. తర్వాత ఏంటంటే ఈ తోటకూర విత్తనాలు నల్లగా గుండ్రంగా చిన్నగా ఉంటాయండి విత్తనాలు. ఈ విత్తనాలను మనం ఇంటి ముందు కొన్ని చల్లినా కూడా అవి ఎంతో గుబురుగా వస్తాయి ఈ తోటకూర ఆకులు. తర్వాత ఈ తోటకూర మనము విత్తనాలు చల్లకున్నా కూడా ఆ యొక్క తోటకూర పెరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే ఇట్లా విశాలమైన స్థలం ఉంటుందో తప్పకుండా రకరకాలైన తోట ఆకుకూరలు ఉంటాయండి. ఆ యొక్క ఆకులు చూడండి ఎంత మరి మంచిగా ఫ్రెష్గా ఉన్నాయో తెంపుతూ ఉన్నా మీరు చూస్తుండ్రు కదా. అయితే ఈ యొక్క తోటకూర మరి ఇంటి ముందు పెంచిన ఈ తోటకూరని నేను ఇప్పుడు మీకు తెంపుతూ ఉన్నా. నేను వంట చేసుకోవడానికే ఈ యొక్క తోటకూరను తెంపుతూ ఉన్నా. అయితే ఆ యొక్క తోటకూర ఆకులు మరి ఎట్లా అంటే మరి కొన్ని కొంతమంది మంచిగా రుబ్బుతారండి, చాలా రుబ్బుతారు, మెత్తగా అయ్యి ఆ విధంగా చేస్తుంటారు. తర్వాత ఈ తోటకూర ఆకులను మరి మరి ఏ విధంగా దాన్ని అది రుచి కొరకు ఎండాకాలంలో ఒక రకమైన రుచి అండి, వర్షాకాలంలో ఒక రకమైన రుచి వస్తుంది. మరి ఎండాకాలంలో అయితే ఆకుకూరలను చల్లదనానికి మనము వాడుతూ ఉంటాము. వర్షాకాలంలోనైతే మరి ఈ యొక్క ఆకుకూరలలో ఈ యొక్క తోటకూర ఎంతో రుచికరంగా ఉండే ఈ యొక్క తోటకూర మనం వాడుకుంటూ ఉంటాము. అయితే అక్కడ పువ్వులు కనిపిస్తున్నాయి కదండి. అయితే చిన్న ఉసిరి చెట్టు పువ్వులు. ఈ చెట్టు పువ్వులు ఏ విధంగా ఉంటాయంటే చిక్కుడు చెట్టు పువ్వులు, తెల్ల చిక్కుడు చిక్కుడుకాయలు పువ్వులు, పువ్వు తెల్లగా వస్తుందండి. ఆ యొక్క తెల్ల పువ్వు ఏ విధంగా ఉంటుందో చిక్కుడు చెట్టు పువ్వు అదే విధంగా చిన్న ఉసిరి పాము చెట్టు పువ్వు కూడా అదే విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క తోటకూరను మనము చపాతి రొట్టెలోకి చాలా రుచిగా ఉంటుందండి. మరి నైట్ వేళ, రాత్రి వేళ మనము చపాతీలోకి చేసుకున్నట్టయితే బాగుంటుంది. అయితే అది చూపిస్తున్న చూడండి, దాని పువ్వు ఎంత పొడుగున్నదో చూడండి. ఆ మొగ్గలు దాంట్లోనే విత్తనాలు వస్తాయండి, తోటకూర విత్తనాలు. ఆ విధంగా అంత పొడువుగా కోడి జుట్టు కూర ఆ విధంగా ఉన్నది పువ్వు మొగ్గ. అయితే మరి ఈ తోటకూర లోపట మనము ఎన్నో పోషకాహారాలను కూడా మనం పొందుకుంటాము. అయితే ఈ తోటకూరను మనము ఎట్లా అంటే దాన్ని మన యొక్క మనం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతూ ఉంటారండి ఈ తోటకూరను. తర్వాత మురళీకృష్ణ గారు ఒకటే పదే పదే మీరు గోషితో చేయాలి బాగుంటారు అని చెప్తుండ్రు మురళీకృష్ణ గారు. నేను ఎప్పుడైనా కూడా మరి ఈ గోషితోటి ఎక్కువగా చేస్తలేను వీడియోలు, పదే పదే చెప్తుండ్రు. మరి అన్ని వీడియోలలో గోషితో కనిపిస్తే బాగుంటుందా సార్? కానీ ఎక్కువ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నా మీకోసమే ఈ యొక్క వీడియో గోషితోటి. అయితే సార్ మరి ప్రతి ఒక్క వీడియో మీరు చూస్తున్నందుకు, ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలు చూస్తున్నందుకు అండి మీకు అందరికీ, నా సబ్స్క్రైబర్లకు, చూసే వాళ్ళందరికీ ధన్యవాదములండి. ఈ యొక్క నా వీడియో చూడండి తప్పకుండా. నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా యొక్క ఆ తోటకూర చూడండి ఎంత బుట్ట నిండిపోయిందో, ఎంతగా నిండిందో. అయితే ఇది వండితే కొంచెమే అయిపోతుంది అవుతుందండి, అందుకే ఎక్కువగా మనం తెంపుకోవాలి, సరిపోదు ఒక్కరికి కూడా వండితే తక్కువ అయిపోతుంటుంది. ఆ విధంగా మనం కూర మనకు ఎంత సరిపోయేంతగా అంతగా తెంపుకోవాలి. అయితే ఇది ఒక మంచి ప్లేస్ అండి, అన్ని కూరగాయలు పండే ప్లేస్. ఈ యొక్క ప్లేస్లో నేను ఈ యొక్క ఊరికి వచ్చిన. అయితే ఇక్కడ ఏ చెట్టు పెట్టినా కూడా, ఏ విత్తనం పెట్టినా కూడా విపరీతమైన ఆకులు, తోటకూర ఆకులే కానీ, లేకపోతే చిక్కుడుకాయలే కానీ, చెమ్మకాయలే కానీ, చూడండి పిరికిట్లా ఎంత తోటకూర తెంపినా అంతగా తెంపినాను. అయితే అంతగా పంట ఇక్కడ వండుతుందండి ఈ యొక్క స్థలము. మరి పంట పండించే స్థలం అట ఇది ఎక్కువ. అయితే ఇక్కడ సారవంతమైన నేల. ఈ నేల మీద ఏ విత్తనాలు వేసినా కూడా మరి అన్ని కూరగాయలు ఎక్కువగా పండుతున్నాయి. నేను నేనైతే చిక్కుడు చెట్టు పెట్టినా కూడా, లేకపోతే చెమ్మకాయ చెట్టు పెట్టినా కూడా ఎంత బాగా పండుతాయో చూడండి. నేను తెంపి మీకు అన్నిటినీ చూపిస్తూ ఉంటాను కదా, ఆ విధంగా ఇక్కడ మరి కాస్తూ ఉంటాయండి. బాయ్ అండి. మరి ఇంకా కొన్ని కూడా విషయాలు చెప్తా, అయిపోయింది అనుకోవద్దు వీడియో. ఇక్కడ ఈ యొక్క ప్లేస్లో ఇంకా దొండ చెట్లే కానీ ఇంకా ఏ కూరగాయ చెట్లే కానీ పెట్టినా కూడా కాయలు మాత్రం ఎక్కువగా పండుతాయండి. అయితే పువ్వు పువ్వుల చెట్లు కూడా పెట్టినా కూడా ఎక్కువగా పువ్వులు పూస్తాయి ఇక్కడ ఈ నేల మీద. అంటే ఇంకా సారవంతంగా ఉన్నది కాబట్టి నే.